నమస్కారం. Jai Telugu Talli TV వీక్షకులకు స్వాగతం. దయచేసి Jai Telugu Talli టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.
ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈరోజు మనం ఇరవై రెండవ పాసురం పారాయణ చేసుకుని అర్థ విశేషాలు తెలుసుకుందాం. అంకణ్మా జ్ఞాలత్తరసిర్ అభిమాన వంగమాయ్ వందు నిన్ పళ్ళిర్కటిర్కీళే செங்கமிருப்பார்போல் வந்து தலை பெய்தோய் கிங்கிணி வாய் செய்த தாமரை பூ போலே செங்கண் சிரிச்செரிதே எம்மேல் விழியாவோ திங்களும் ஆதித்யனும் எழுந்தாற்போல் அங்கனிம் ரண்ணும் கொண்டும் எங்கள் மேல் நோக்குதியேல் எங்கள் மேற்சாபம் இழந்து ఏలో రెంబావాయ్. ఈ ఆండాళ్ళ తల్లి, గోపికలు, అమ్మవారు అందరూ కలిసి స్వామి దగ్గరికి వచ్చారు. స్వామి శయనించి ఉన్నారు. శయనించి ఉంటే ఆండాళ్ళ తల్లి అమ్మవారు చెప్పగా నేర్చుకొని, అమ్మవారు ఇంతకుముందు నేర్పించింది ఎలా ప్రార్థన చేయాలి స్వామిని అని నేర్పించింది. నేర్పించగా వీళ్ళందరూ కూడా స్వామిని ప్రార్థన చేస్తున్నారు. ఏమనంటే, ఈ అందమైనటువంటి ఈ విశాలమైనటువంటి భూమిలో ఉన్నటువంటి రాజులందరూ కూడాను చిన్న రాజు నుంచి, చిన్న జీవి దగ్గర నుంచి పెద్ద రాజు దాకా రాజు దాకా వాళ్ళ వాళ్ళ అహంకారాలు ఉంటాయి. వాళ్ళు అహంకారాలను వదులుకొని నీవు తప్ప వేరే దిక్కు లేక నీవే మాకు దిక్కు అని నీ మంచం కింద పడిగాపులు పడి కూర్చున్నారు. అలా మేం కూడా మా అభిమానాన్ని వదులుకొని మేము నీకే నీవే తప్ప ఇంకెవరూ దిక్కులేదు అని మేము నీ దగ్గరికి శరణాగతిగా వచ్చాము స్వామి. చిరు మువ్వలు నోళ్లు తెరుచుకొని ఉండినట్లుగా అప్పుడే విచ్చుకున్నటువంటి ఎర్రని తామర రేకుల వంటి నీ కళ్ళను విప్పి, నేత్రదయం విప్పి ఒక్కసారిగా తెరవకుండా మెల్లిమెల్లిగా తెరిచి మేము ఓర్చుకున్నట్లుగా తెరిచి నీ చూపుని మాపై ప్రసరింపచేయవా. సూర్యచంద్రులు ఒకతరి ఉదయించినట్లు చల్లని చల్లదనము తేజస్సుతో కూడినటువంటి నీ సుందర వికసిత నేత్రద్వయంతో మమ్మల్ని కటాక్షిస్తే ఇక మాకున్న ప్రారబ్ధము, మాకున్న శాపములు అన్నీ నశించిపోయి మేము పుణ్యాన్ని పొందగలము అని చెప్పి ఆండాళ్ళు తల్లి ఈరోజు ప్రార్థిస్తోందనమాట. ఏమిటంటే శరణాగతి అనే భావన ఉండాలి. ఇప్పుడు వీళ్ళకి అన్ని అభిమానాలు పోయాయి. నిన్న పాసురంలో ఏం చెప్పారంటే, మాకున్న అభిమానం అంతా పోయింది, మాకుండే దుర్గుణం అంతా పోయింది, నీ దగ్గరికి వచ్చాము స్వామి అని చెప్పి వీళ్ళు శరణాగతి కోరుకుంటున్నారు. శరణాగతి అంటే ఏంటంటే, విభీషణుడు లంకను వదిలిపెట్టి వచ్చాడు శ్రీరాముడి దగ్గరికి. వచ్చినప్పుడు ఆయన ఆకాశంలో నిల్చొని ఉన్నాడు. భార్య పిల్లల్ని కూడా వదిలేశాడు. వదిలేసి వచ్చినప్పుడు ఇక్కడ వీళ్ళంతా అన్నారు, అతనికి రక్షణ ఇవ్వద్దు స్వామి, సుగ్రీ సుగ్రీవాదులు అందరూ అన్నారనమాట, రక్షణ ఇవ్వద్దు స్వామి నువ్వు విభీషణుడికి, అతడు రాక్షసుడు, పైగా రావణాసురుడు తమ్ముడు కూడాను, మన మాయోపాయంతో మనల్ని ఏమన్నా చేస్తాడు అని చెప్పి. అప్పుడు శ్రీరామచంద్రుడు అన్నాడు, నా దగ్గరికి ఎవరు శరణు కోరినా సరే వారికి నేను రక్షణ ఇస్తాను అని చెప్పి వీళ్ళ మాట వినకుండా విభీషణుడికి రక్షణ ఇచ్చాడు. తర్వాత అతనికి రాజ్యం కూడా వచ్చేట్టు చేశాడనమాట. ఈ శరణాగతి గురించి అమ్మవారి తల్లి ఈరోజు చెప్తుంది. శరణాగతి ఉన్న వాళ్ళకి ఆరు లక్షణాలు ఉంటాయి. ఒకటి, భగవంతుడు ఒక్కడే నాకు అనుకూలము అనేది. రెండోది, వాటి వానికంటే వేరైనవన్నీ ఏవున్నాయో అవన్నీ ప్రతికూలమైనవి. స్వామి రక్షించి తీరుతాడు అనే విశ్వాసం, విశ్వాసానికి తగ్గట్టుగా ఆయన్ని ఆశ్రయించడం. వెళ్ళి తనకు తన్ను ఒకసారి అర్పించుకున్నాక ఆయన ఏమి చేసుకున్నా ఆయనదే ఇష్టం, నాదేమీ లేదు అని అనుకోవడం, తన దోషాల్ని అంగీకరించడం, ఇవన్నీ కూడా ఈ ఆరు లక్షణాలు ఉంటే అది నిజమైన శరణాగతి. ఇటువంటి శరణాగతిని ఆమె స్వామివారి దగ్గర పొందుతోందనమాట. నీవే తప్ప ఇత పరం వెరుంగను అని చెప్పి స్వామిని తరించే మార్గం గురించి అడుగుతోంది. అంటే ఏంటంటే, ఆయన ఆయన తరించాలంటే, మనం తరించాలంటే, అంటే పెద్దవాళ్లకు ఉండే అహంకారం పెద్దవాళ్ళకి ఉంటుంది, చిన్నవాళ్ళకి ఉండే అహంకారం చిన్నవాళ్ళకి ఉంటుంది. ఎవరి అహంకారం వాళ్ళకి అభిమానం, శరీరాభిమానం కావచ్చు, డబ్బు ఉంది అని అభిమానం కావచ్చు, లేదా శక్తి ఉంది అభిమానం కావచ్చు, ఏదైనా రాజ్యం ఉంది లేదా సంపదలు ఉన్నాయి, చదువు ఉంది, ఎలాంటి అభిమానమైనా కావచ్చు. ఏ అభిమానము ఉండకుండా తరించాలి అంటే బ్రహ్మకుండే అభిమానం బ్రహ్మకుంటుంది, చీమకుండే అభిమానం చీమకుంటుంది. బ్రహ్మైనా తరించాలంటే ఆ పరమాత్మ పాదాల దగ్గరికి వచ్చి శరణాగతి కోరుకుంటే తప్ప, శరణు కోరుకుంటే తప్ప తరించలేడు. అలాగే చీమైనా కూడా తన అభిమానాన్ని వదులుకుంటేనే తన జన్మని, మంచి జన్మని పొందగలదు, మంచిగా తరించగలదు. ఇలా ఇలా నిన్ను చేరిన తర్వాత మాకు ఎటువంటి సంశయాలు, ఎటువంటి శంకలు లేవు తండ్రి, నువ్వు ఒక్కడివే రక్షించేవాడివి అని చెప్పి వీళ్ళు లోపలికి వచ్చి ఆయన్ని ప్రార్థించారు. ప్రార్థించి ఏమంటున్నారంటే, స్వామి, నీ దగ్గరికి ఇంత దూరం నడిచి నడిచి వచ్చాం, ఇంత దూరం బాధపడి బాధపడి వచ్చాం, మా క్లేశాన్నంతా పోగొట్టేట్టుగా నువ్వు మమ్మల్ని అనుగ్రహించు. ఎలా అనుగ్రహించాలి? నీ దివ్యమైనటువంటి నేత్రములతో మమ్మల్ని కటాక్షించు. ముందుగా కళ్ళు తెరువు తండ్రి, కళ్ళు తెరిచి మమ్మల్ని చూడు. ఆ కళ్ళు అంత సుందరమైన నేత్రాలు ఎక్కడా ఎవరికీ ఉండవు, ఇంకో పోలిక లేదు, అంటే ఇంకొకరు అటువంటి నేత్రములతో ఉండరు. ఆ కళ్ళు తెరిచి మమ్మల్ని చూడు. మమ్మల్ని ఎలా చూస్తావు? నీ కళ్ళలో సూర్యకాంతి, చంద్రకాంతి రెండు ఉట్టిపడుతూ ఉంటాయి. నీ కళ్ళు ఎలా ఉంటాయి? ఎర్ర తామర రేకులలాగా, ఎర్ర తామర పూల రేకులలాగా ఉంటాయి. నీ కళ్ళు ఎలా ఉంటాయి? అప్పుడే విచ్చుకున్నటువంటి గజ్జలు, కాలి గజ్జలు, మువ్వలు ఉంటాయి కదా, ఆ మువ్వలు ఇలా నోరు తెరిచినట్టుగా విచ్చుకున్నట్లుగా ఉంటాయి. అటువంటి కళ్ళని తెరిచి మా వైపు మెల్లిమెల్లిగా చూడు. అంటే ఒక్కసారి నువ్వు కళ్ళు తెరిచి మా వైపు చూసావనుకో, ఆ వెలుగుకి మా మేము తట్టుకోలేము. కాబట్టి మేము తట్టుకునేట్టుగా చూసి మెల్లిమెల్లిగా కళ్ళు తెరిచి చూసి, ఒకసారి కాదు మళ్ళీ రెండవసారి, మూడవసారి అలా చూసి అలాగే ఉండు తండ్రి, మళ్ళీ కళ్ళు మూసుకోకు. ఎందుకంటే మేము పాపాలు చేసిన వాళ్ళము, మేము అజ్ఞానంతో ఉన్న వాళ్ళము, అయ్యో వీళ్ళు ఇంకా బాగుపడలేదే అని చెప్పి నువ్వు కళ్ళు మూసుకోకు తండ్రి. నువ్వు కళ్ళు మూసుకొని ఆ నేత్రాలతో సూర్య చంద్రులు ఒక్కసారి ఉదయించినట్లుగా మమ్మల్ని కనుక చూస్తే మా మీద ఉండే శాపాలు, ప్రారబ్ధాలు, మా జన్మజన్మల నుంచి వచ్చినటువంటి సంచిత కర్మలు అన్నీ కూడా నాశనం అయిపోయి మేము ఉత్తమ గతులు పొందుతాము తండ్రి అని చెప్పి ఈరోజు ప్రార్థిస్తోంది ఆండాళ్ళు తల్లి. ఆండాళ్ళు ఒక ఇక్కడ ఒక స్వామి నేత్రద్వయం గురించి ఒక కథ చెప్పుకోవాలండి. స్వామి రేపల్లెలో చిన్న బాబుగా ఉన్నాడు, ఆడుకుంటూ ఉన్నాడు. పరమాత్ముడైన విష్ణుమూర్తి నందగోకులంలో శ్రీకృష్ణుడిగా అవతరించాడు అని అందరికీ తెలిసిపోయింది. తెలిసిపోయినప్పుడు మార్కండేయ మహర్షి వచ్చారనమాట చూడ్డానికి. ఒకసారి వచ్చారు, స్వామి దర్శనం చేసుకుందామని ఒకసారి వచ్చారు. మార్కండేయ మహర్షి గురించి మనకు అందరికీ తెలుసు. ఆ యమధర్మరాజు ప్రాణం తీసుకోవడానికి వస్తే ఆయన మార్కండేయ మహర్షి చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు శివలింగాన్ని గట్టిగా పట్టుకుని తపస్సు చేస్తాడు. ఆయన శివలింగాన్ని గట్టిగా పట్టుకుంటే శివుడు యమధర్మరాజుని ఓడించి వేసి మార్కండేయుడికి చిరంజీవత్వం ప్రసాదించాడనమాట. ఆ కథ మనందరికీ తెలుసు. ఆయన చిరంజీవి, ఎన్నో యుగాల పర్వంతం కూడా జీవించి ఉండే మహర్షి అనమాట ఆయన. అటువంటి మహర్షి అంటే యుగాలన్నీ గడిచిపోయినా కూడా మార్కండేయ మహర్షి జీవించే ఉంటారు. అలా అటువంటి మహర్షి, అంత అంత పెద్దవాడికి, అంత దివ్య దృష్టి, అంత తపశ్శక్తి సంపన్నుడికి ఈ భగవంతుడిని చూద్దాము అని వచ్చాడు. వస్తే ఈ భగవంతుడు ఎలా ఉన్నాడంటే గొల్ల పిల్లలతో మట్టిలో ఆడుకుంటూ ఉన్నాడు. ఆడుకుంటూ ఉంటే అప్పుడు అందరి పిల్లల్లో ఈయన గుర్తుపట్టాలి కదా, ఎలా గుర్తుపడతాడు భగవంతుడు విష్ణుమూర్తి అని చెప్పి ఎలా గుర్తుపడతాడు? కానీ ఆయన గుర్తుపట్టాడు. పక్కనున్న శిష్యులు అడిగారు, మీరు ఈ పిల్లవాడే భగవంతుడు అని ఎలా చెప్పగలడు చెప్పగలరు మీరు? ఈ పిల్లవాడు, ఈ ఆడుకుంటున్నటువంటి మట్టిలో ఆడుకుంటున్నటువంటి నల్లని పిల్లవాడే పరమాత్మ అని ఎలా చెప్పగలరు అని వాళ్ళ శిష్యులు అడిగితే అప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, నేను పూర్వకాలంలో ప్రళయకాలంలో ప్రళయం సంభవించినప్పుడు ఏ ఏమీ విశ్వమంతా ఏమీ లేదు, విశ్వాన్నంతా కూడా ఆయన తన కుషిలో బొజ్జలో పెట్టుకొని పరమాత్మ రక్షిస్తూ ఆయన ఆ ప్రళయకాలంలో ఒక మర్రి ఆకు మీద పడుకొని, వటపత్రశాయిలా పడుకొని, చిన్న బాబు చిన్న బాబులా పడుకొని ఆ కాలి వేలు నోట్లో పెట్టుకొని చీకుతూ ఉన్నటువంటి ఆ అవతారాన్ని నేను చూశాను. అప్పుడు నేను చూశాను ఆ కనులు, ఆ కనులను నేను దర్శించాను. నేను అటువంటి సూర్యచంద్ర నేత్ర నేత్రద్వయం ఉన్నటువంటి ఆ భగవంతుణ్ణి నేను కనులారా చూశాను. అప్పుడు ప్రళయకాలంలో, ఈ అవతారాల కంటే ముందు ప్రళయకాలంలో చూశాను. ఆ కనులు ఇప్పుడు నేను గుర్తుపట్టగలను. ఇదిగో ఈ పిల్లవాడికి ఉన్నటువంటి కనులు అవే కనులు అని చెప్పి ఆయన చెప్పాడు. భగవంతుడు లీలావతారాలు ఎన్నైనా చేస్తాడండి, ఎన్నైనా ఎత్తుతాడు, ఎన్నైనా వచ్చి అవతరిస్తాడు. ఇక్కడ భూమి మీద అందరినీ కాపాడడానికి, దేవతల్ని కాపాడడానికి ఆయన ఒకసారి లక్ష్మీ నరసింహస్వామి గాను, ఒకసారి మత్స్యావతారంగాను, ఒకసారి కూర్మావతారంగాను, ఒకసారి యజ్ఞవరాహమూర్తిగాను, ఒకసారి శ్రీరామచంద్రుడుగా, పరశురాముడుగా ఎలా అయినా అవతారాలు ఎత్తుతాడు. ఎన్ని వేషాలైనా మారుస్తాడు. కానీ ఆయన కళ్ళను మాత్రం మార్చలేడు. ఆయన కళ్ళు అలాగే ఎప్పుడూ కూడా ఎంతో చల్లదనాన్ని, ఎంతో తేజస్సుని కురిపిస్తూ, కరుణ, కృప, దయ కురిపిస్తూ ఆ కళ్ళు ఎంతో తేజోవంతంగా ఉంటాయి. అటువంటి కళ్ళు ఇంకెవ్వరికీ ఉండవు, ఆ పరమాత్మకి మాత్రమే ఉంటాయి. పరంధాముడైనటువంటి ఆ విష్ణుమూర్తికి ఉన్నటువంటి కళ్ళు అటువంటివి. కాబట్టి ఆ కళ్ళని మార్కండేయ మహర్షి వర్ణిస్తాడనమాట. కాబట్టి అదిగో అటువంటి కళ్ళని తెరిచి మా వైపు చూడు తండ్రి అని. ఆయన నేత్ర నేత్రద్వయానికి చాలా శక్తి ఉంటుంది, దివ్య తేజస్సు ఉంటుంది. ఎందుకంటే ఈ రామానుజాచార్యుల గారి సమయంలో ఒక విషయం జరిగింది, అది నిజంగా జరిగిన విషయం అన్నమాట. ఒకసారి రామానుజాచార్యుల వారు శ్రీరంగంలో కీర్తన చేసుకుంటూ ఆయన పరివారంతో కలిసి, శిష్యులు బోల్డ్ మంది శిష్యులు ఉన్నారు రామానుజాచార్యుల వారికి. ఆయన పరివారంతో వస్తూ ఉంటే, సరే వీధిలో వస్తూ ఉన్నారు, పెద్ద కోలాహలంగా వాళ్ళందరూ కీర్తన చేసుకుంటూ వస్తున్నారు. స్వామి వస్తున్నారు అని చెప్పి ఎవరైనా ఆ వీధిలో ఎదురుపడ్డ వాళ్ళు సాష్టాంగ నమస్కారం చేసి రామానుజాచార్యుల వారికి నమస్కారం చేసుకునేవాళ్ళు అనమాట. అటువంటి రామానుజాచార్యులు వస్తూ ఉంటే అప్పుడు ఒక యువకుడు, బలిష్టంగా ఉన్న అందంగా ఉన్న ఒక యువకుడు తన భార్యను తీసుకొని వెళ్తూ ఉన్నాడు. ఆ పక్కన కొంచెం దూరంలో వెళ్తూ ఉండి ఆయన ఆ భార్యకి గొడుగు పట్టుకొని వెళ్తూ వెళ్తూ ఉన్నాడు. భార్యకు గొడుగు పడుతున్నాడు ఆయన. అది చాలా విచిత్రంగా చాలా మందికి అనిపిస్తుంది. అసలు అతను ఏమీ పట్టించుకోవట్లేదు, వీధిలో ఏం జరుగుతుంది, కలకలము, రామానుజాచార్యుల వారు వస్తున్నారు, ఇలా ఏమీ పట్టించుకోకుండా తన భార్యనే చూసుకుంటూ అలా నడుస్తూ ఆమెకు గొడుగు పడుతూ వెళ్తున్నాడు. వెళ్తూ ఉంటే అప్పుడు వీళ్ళందరూ కూడా కోప్పడతారు వీధిలో వాళ్ళు, అదేంట్రా గొడుగు వదిలేసేయి, నువ్వు గబగబా వచ్చి స్వామివారికి నమస్కారం చేసుకొని. సరే, ఆయన అప్పుడు గొడుగు పక్కన పెట్టేసి ఆ భార్యాభర్త ఇద్దరు వచ్చి స్వామివారికి నమస్కారం చేసుకుంటారు. చేసుకుంటే స్వామివారు అడుగుతారు, నాయన ఈ గొడుగు పట్టుకొని నువ్వేం చూస్తున్నావు అని అడుగుతారు. అడిగితే అప్పుడు అతను చెప్తాడు, నేను నా భార్య సౌందర్యాన్ని చూస్తున్నాను, నా భార్య యొక్క కనుల సౌందర్యాన్ని చూస్తున్నాను, నేత్రం నేత్ర సౌందర్యాన్ని చూస్తున్నాను స్వామి అని చెప్తాడు. అతని పేరు ధనుర్దాసు, ఆ భార్య పేరు హేమాంబిక అనమాట. ఆమె ఈ రామానుజాచార్యులు గారు అంటారు, నాయన ఆ కనుల్లో నీకేం విశేషం కనిపిస్తోంది అని. ప్రపంచంలో ఎక్కడా లేని సౌందర్యం ఆ కనుల్లో కనిపిస్తోంది స్వామి, అందుకని నాకు ఆ కనులంటే చాలా ఆరాధన అని ఆ ఆ కుర్రవాడు చెప్తాడు అనమాట, ధనుర్దాసు చెప్తాడు అనమాట. చెప్తే అప్పుడు ఆ రామానుజాచార్యులు గారు అంటారు, నాయనా నువ్వు చాలా గొప్పవాడివి, ఎందుకంటే ప్రకృతిలో ఉండే సౌందర్యాన్ని ఇంత చక్కగా ఆరాధిస్తున్నావు కదా, నీ భార్య కనుల కంటే కూడా గొప్ప సౌందర్యాన్ని నువ్వు చూస్తే అలాగే ఆరాధిస్తావా? అసలు నా భార్య కనుల కంటే గొప్ప సౌందర్యం ఎక్కడా లేదు స్వామి, అంత మంచి కళ్ళు నేను ఎక్కడా చూడలేదు, ఉండవు కూడా, నాకు ఈ ఊళ్ళో వాళ్ళందరూ తెలుసు, ఆడవాళ్ళు తెలుసు నాకు, కొంచెం చూస్తూ ఉంటాను, అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటారు, కాబట్టి నా అంత సౌందర్యవతి ఎక్కడా లేదు నాకు అని చెప్తే, కాదు నాయన నేను నీకు చూపిస్తాను, నువ్వు రా, చూపించినప్పుడు నువ్వు ఆ కనులను అలా ఆరాధించగలవా అని అడుగుతాడు. ఆరాధిస్తాను స్వామి ఒకవేళ ఉంటే కనుక అని అతడు చెప్తాడనమాట. అప్పుడు రామానుజాచార్యులు గారు ఆయన్ని తీసుకెళ్ళి రంగనాథ స్వామి వారిని చూపిస్తారు. రంగనాథ స్వామి వారి కళ్ళ మీద ఒకసారి దృష్టి పడుతుంది. దృష్టి రామానుజాచార్యులు వారి మహత్యం వల్ల రంగనాథ స్వామి వారి దృష్టి ఈ ధనుర్దాసు మీద పడి పడుతుందన్నమాట. పడంగానే ఈ ధనుర్దాసుకి ఆ సౌందర్యం, ఆ నేత్ర నేత్రాల్లో అద్భుతమైన తేజస్సు, అద్భుతమైన దివ్యత్వము, ఆ సౌందర్యం కనిపించి ఆయన వెంటనే ఆ మనసు లాగేసినట్టు అయిపోయి స్వామికి భక్తుడైపోతాడు. తర్వాత రామానుజాచార్యుల వారికి పరమ చాలా మంచి శిష్యుడైపోతాడు. ఆయన పేరు పిళ్ళై ఉరంగా విల్లిదాసర్, ఆమె పేరు పొన్నాచియార్ హేమాంబిక అన్నమాట. వీళ్ళిద్దరూ తర్వాత వైష్ణవ సాంప్రదాయంలో గొప్ప భక్తులుగా, గొప్ప సమాజ సేవకులుగా పేరు పొందిన వాళ్ళు అనమాట. ఈ ఇంతటి మహిమాన్వితమైనటువంటి ఆ నేత్రముల్ని మా మీద నేత్ర కటాక్షాన్ని, ఆ చూపుని, చల్లని చూపుల్ని మా మీద కురిపించి మా యొక్క శాపాలు, మా ప్రారబ్ధాలు, మాకున్న సంచిత కర్మలు అన్నీ కూడా తీసివేసే తండ్రి అని ఆండాళ్ళు తల్లి మనందరి తరపున మన కోసమని స్వామిని ప్రార్థిస్తోంది. మనం కూడా ఈ పాసురం పదే పదే పారాయణ చేసుకొని మన సంచిత కర్మలు, ప్రారబ్ధాలు పోవడం కోసం స్వామిని మనసారా వేడుకుందాము. రేపు ఇరవై మూడవ పాసురం చదువుకొని పారాయణ చేసుకొని అర్థ విశేషాలు తెలుసుకుందాం. ఆండాళ్ తిరువడిగళే శరణం.
నమస్కారం. Jai Telugu Talli TV వీక్షకులకు స్వాగతం. దయచేసి జై తెలుగు తల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.